ఫ్రెండ్స్, నిఖిల్కి సంబంధించి కొన్ని న్యూస్లు వైరల్ అయిపోతున్నాయి, వెంటనే చూసేద్దాం. యాక్చువల్గా ఇప్పుడు ప్రీ ఫినాలే జరుగుతుంది కదా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో, అవి గిఫ్ట్లకి ఇచ్చుకుంటున్నారనమాట. సో నిఖిల్కి వచ్చేసి ప్రియాంక గిఫ్ట్ ఇచ్చింది. అదేంటంటే వైట్ గగుల్స్. యాక్చువల్గా గగుల్స్ ఎక్కువ పెడుతున్నాడు కదా ఈ మధ్య నిఖిల్. సో కళ్ళు కనిప కళ్ళు బయటికి కనిపించకుండా అంటే కళ్ళని దాచేస్తున్నారు. అదే వైట్ గగుల్స్ పెట్టుకుంటే కళ్ళు మంచిగా అందరికీ మీ అందమైన కళ్ళు అందరికీ కనిపిస్తాయి అని చెప్పి ఇచ్చిందనమాట. నిఖిల్ ఏమో ప్రియాంకకి బాక్సింగ్ కిట్ ఇచ్చాడు. ఏంటంటే మీ మొత్తం బాక్సింగ్ ఇదంతా ఇప్పుడు ఈ సెట్లో కాకుండా ఇంట్లో అందరి మీద చూపించండి అని చెప్పి బాక్సింగ్ కిట్ ఇచ్చాడు అనమాట.
ఇంకా విష్ణుప్రియ వచ్చేసి పృథ్వీకేమో ఒక
సో వాళ్ళిద్దరూ స్పెషల్ గిఫ్ట్ ఇచ్చిందట. నీ మనసులో నేను లేనని తెలుసు, కానీ గిఫ్ట్ మాత్రం నీకు స్పెషల్ అని చెప్పి ఇచ్చిందట. ప్లస్ పృథ్వీ వచ్చేసి ఒక గేమ్ ఆడాడట ఎక్కువసేపు. ఆ గేమ్ వచ్చేసి హైలైట్గా నిలుస్తుందని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. అంటే ఇవాళ కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో వచ్చేసి థీమ్ ఏంటంటే గిఫ్ట్స్ గిఫ్ట్స్ ఇచ్చుకునే థీమ్ అనమాట. ఇక్కడ అమలు సాంగ్ రిలీజ్ అయింది కదా ఆల్బమ్, దానికి సంబంధించి ఇంటర్వ్యూ చేశారు.
వచ్చేసి
ఇంటర్వ్యూ చేస్తే ఫస్ట్ అసలు మీరు ఇంతవరకు ఎప్పుడూ ఆల్బమ్స్ చేయలేదు కదా, అసలు సాంగ్ చేయాలని చెప్పి మీకు ఎట్లా అనిపించింది, మీరు ఎట్లా ఒప్పుకున్నారని చెప్పి ఆ యాంకర్ అడిగిందనమాట. యాంకర్ అడిగితే చెప్పిన సమాధానం ఏంటంటే, ఈ సాంగ్ అనే కాదు, నేను స్పెసిఫిక్గా ఒకటి చేయాలని చెప్పి కూర్చోలేదు. యూట్యూబ్లో ఏదైనా మంచి స్టోరీ దొరికినా కూడా యూట్యూబ్లో కూడా చేస్తాను, అంటే సీరియల్స్ చేస్తాను, ఏ అవకాశం వచ్చినా నేనైతే వదులుకోను, ఎందుకంటే ఆర్టిస్టులు అంటే అన్నీ చేయాలి, అందుకని నేను అన్నీ చేస్తానని చెప్పి చెప్పాడనమాట. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు కనిపిస్తుంది కదా కావ్య, కావ్య వచ్చేసి ఇప్పుడు వీకెండ్ కదా, సో వీకెండ్లో నేను మంచిగా ఎంజాయ్ చేస్తున్నాను అని చెప్పి తను కొన్ని పోస్టులు పెట్టిందనమాట. పోస్టులు షేర్ చేసింది ఇన్స్టాగ్రామ్లో, దానికి సంబంధించి ఇవైతే వైరల్ అయిపోతున్నాయి. ప్లస్ నిఖిల్ కావ్యాలకి సంబంధించి వాళ్ళ ఫ్యాన్స్ వచ్చేసి, ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంటుంది కదా, వాళ్ళ ఫ్యాన్స్ వచ్చేసి నిఖిల్ కావ్య ఇద్దరు ఫొటోస్ని వీడియోస్ని ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాలో పెట్టారు. అవైతే వైరల్ అయిపోతున్నాయి. ఎందుకంటే యాక్చువల్గా గోరింటాకు సీరియల్ గుర్తుంటే గోరింటాకు సీరియల్లో వాళ్ళిద్దరి పెర్ఫార్మెన్స్ అసలు చాలా బాగుంటుంది కదా, సో దానికి సంబంధించిన పిక్స్ పెట్టారు. ప్లస్ లేటెస్ట్గా చిన్ని సీరియల్లో నిఖిల్ వచ్చినప్పుడు కాన్వర్సేషన్తో షార్ట్స్, పిక్స్, వీడియోస్ అసలు చాలా పెట్టారనమాట.
మధ్య జరిగిన.
అవన్నీ ఇప్పుడు వైరల్ అయిపోతున్నాయి. అంతేకాకుండా ఇప్పుడు జీవన్ తరంగాల సీరియల్లో కావ్య చేస్తుంది కదా, అసలు ఆ సీరియల్ అయితే చాలా సూపర్ హిట్ అయిపోయింది. సీరియల్ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వకుండా చూసేయండి.